Hi అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి హెల్తీగా బరువు తగ్గాలి అనుకునేవారు ఈ రెండు రకాల టిఫిన్స్ని ట్రై చేయండి. చాలా ఈజీగా బరువు తగ్గుతారు, తొందరగా బరువు తగ్గుతారు. ఎప్పుడూ తినే ఇడ్లీ దోశల్ని మానవసరం లేదండి. మీకు ఎంతో ఇష్టమైన ఇడ్లీ దోశల్ని ఇలా హెల్తీగా చేసుకుని తినండి, చాలా ఇష్టంగా లాగించేస్తారు. ఆ ఇడ్లీ దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది కూడా మీకు చెప్తాను. ఎన్నో వాడేసి మనం చాలా రకాలు ట్రై చేసి బరువు తగ్గక చాలా విసిగిపోయి ఉంటాము, ఇడ్లీ దోశలు కూడా మానేసి ఉంటాము. అలా కాకుండా ఈ హెల్దీ దోశలు ఇడ్లీలు ట్రై చేసి మీరు ఈజీగా బరువు అనేది తగ్గొచ్చు. అవి ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఇందులోకి కమ్మనైన చట్నీస్ కూడా రెండు రకాలు మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి ఎలా వచ్చాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మనం ఎప్పుడు తినే ఇడ్లీ దోశల కంటే కూడా చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఒకటికి రెండు లాగించేస్తారు, అంత రుచిగా ఉంటాయి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వారంలో 4 రోజులు ఇవే చేసి పెట్టినా కానీ చాలా ఇష్టంగా తినేస్తారు, అంత రుచిగా ఉంటాయి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు మినపగుళ్ళు తీసుకోండి. ఎప్పుడు మనం ఇడ్లీ దోశలు అంటే మినపగుళ్ళతోనే కాదండి. నేను ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుంటే ఒక కప్పు వరకు పొట్టు మినపప్పు అనేది తీసుకుంటాను. ఈ పొట్టు మినపప్పు అనేది చాలా హెల్దీ. ఈ రెండింటిని కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మెంతులు వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు తీసుకోండి. ఇందులోనే ఎండుమిర్చి వచ్చేసి ఒక 4 యాడ్ చేసుకోండి. కలరు అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకొని ఒక 5-6 గంటల సేపు నానపెట్టుకుందాము. వీటిని 2-3 సార్లు కడిగిన తర్వాత వాటర్ వంపేసి మరలా వాటర్ అనేది యాడ్ చేసుకొని పక్కన పెట్టేయండి, మూత పెట్టేసి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని అందులో ఇవి వచ్చేసి తెల్ల జొన్నలండి. ఈ తెల్ల జొన్నలు వచ్చేసి 2 కప్పుల వరకు తీసుకున్నాను నేను. 2 కప్పులు మనం మినపప్పు పొట్టు మినపప్పు రెండు కలిపి తీసుకున్నాం కదా, ఆ రెండింటికి సేమ్ క్వాంటిటీ వచ్చేసి 2 కప్పుల వరకు ఇలా తెల్ల జొన్నలు తీసుకోవాలి. వీటిని వాటర్ పోసేసి నానపెట్టేసుకుందాం. మనకి మినపప్పు కంటే కూడా ఒక 2-3 గంటలు ఎక్కువసేపే ఈ జొన్నలు అనేవి నానాలి. ఎందుకంటే జొన్నలు అనేవి గట్టిగా ఉంటాయి కదా, అందుకని ముందుగా జొన్నలు అనేవి ఇలా నానపెట్టేయండి. ఇలా నానపెట్టేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత 7-8 గంటల తర్వాత జొన్నలు చూడండి మనకి ఇలా నానిపోతాయి అన్నమాట. ఇలా నానిపోయిన జొన్నల్ని ఒక 2-3 సార్లు కడిగి వాటర్ను వంపేయండి. ఇంకా పప్పు కూడా చూడండి మనకి మొత్తం కూడా ఇలా నానిపోయింది కదా. ఇప్పుడు ఈ పొట్టు మొత్తాన్ని కూడా శుభ్రంగా కడిగేద్దాం. కడిగేసి ఈ రెండింటిని కూడా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో నానబెట్టుకున్న మినపప్పు ఇలా 4-5 గుప్పిళ్ళు వేసుకొని ముందుగా మిక్సీ పట్టేయండి, కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని.
మనం దోస పిండిని ఎంత మెత్తగా అయితే పడతామో అదే సేమ్ క్వాంటిటీలో ఇలా మెత్తగా పిండి అనేది పట్టేయండి. ఇలా పట్టేసి పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా మెత్తగా స్మూత్గా పట్టేసిన తర్వాత అదే మిక్సీ జార్లో ఇప్పుడు జొన్నలు కూడా నానిపోయినాయి కదా, జొన్నల్ని కూడా ఈ మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇలా వేసుకొని వాటర్ పోసుకొని మూత పెట్టేసి మెత్తగా పట్టేయండి. మనం దోస పిండిని ఇప్పుడు ఎలా అయితే పట్టామో సేమ్ అదే క్వాంటిటీలో మెత్తగా పట్టేయండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా కలిపేసుకుందాం. ఇలా కలిపేసి ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ మొత్తాన్ని కూడా ఇలా పిండిలోకి వేసేసి బాగా కలిపేయండి, రెండు కలిసిపోయేటట్టు. ఈ రెండింటిని కూడా బాగా ఇలా బీట్ చేసుకుంటూ కలపాలి. అప్పుడే రెండు పిండిలు కూడా మనకి ఈవెన్గా కలిసిపోతాయి అన్నమాట. ఇలా కలిసిపోయిన ఈ పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ బ్యాటర్లోకి రవ్వ అనేది ప్రిపేర్ చేసుకుందాం. వేరొక బౌల్ తీసుకొని ఇందులో ఇడ్లీ రవ్వ వచ్చేసి 4 కప్పుల వరకు తీసుకున్నానండి నేను. ఈ 4 కప్పుల రవ్వని కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. క్వాంటిటీ అనేది చెప్పాలి అంటే మీకు 2 కప్పుల వరకు మనం మినపప్పు తీసుకున్నాంగా, 2 కప్పుల వరకు జొన్నలు తీసుకున్నాముగా, మొత్తం 4 కప్పులు అయినాయిగా. అందుకే నేను 4 కప్పుల వరకు రవ్వ అనేది తీసుకున్నాను. ఈ 4 కప్పుల రవ్వని కూడా ఒక 4 గంటల సేపు నానబెట్టేసిన తర్వాత ఇప్పుడు ఆ వాటర్ మొత్తం కూడా వంపేసి ఈ రవ్వ మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇలా మనం ముందుగా పట్టుకున్న ఆ పిండి బౌల్లోకి వేసేసుకొని ఈ మొత్తం కూడా బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసి ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకోండి. లేదా ఒక 7-8 గంటల సేపు మీరు పక్కన పెట్టేసుకున్నారంటే పిండి అనేది మనకి ఉదయానికి చక్కగా పులుస్తుంది. అలాగే పిండి అనేది పులుపు రాకోకుండా ఉండాలి అంటే ఇందులో సాల్ట్ అనేది అస్సలు యాడ్ చేయొద్దు. చూడండి, మనకి పిండి అనేది చూసారా మొత్తం కూడా ఎలా పొంగిపోయిందో. ఇలా పొంగాలండి. ఇలా పొంగితే మనకి ఇడ్లీలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి, చాలా బాగుంటాయి కూడా, దూదుల్లాగా ఉంటాయి. ఇప్పుడు ఇలా పొంగిన ఈ పిండిని బాగా కలిపేసుకుందాం. ఇది మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఇందులో సాల్ట్ అనేది సరిపడా ఎంత పడుతుందో చూసి యాడ్ చేసుకోండి. చూడండి, మనకి ఇడ్లీ పిండి అనేది ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది, కానీ ఇవి హెల్తీ అనమాట. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునేవారు ఈ ఇడ్లీని ట్రై చేయండి, తప్పకుండా వెయిట్ లాస్ అవుతారు. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్లకి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. మీరు ఏ ఆయిల్ అయినా సరే వేసుకోవచ్చు, ఒకే ఒక చుక్క అనమాట, మరీ ఎక్కువ కూడా కాదు. మీ నూనె ప్లేస్లో నెయ్యి అయినా సరే వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇడ్లీ పిండి ఉంది కదా, ఒక్కొక్క గరిటె తీసుకొని ఇలా ఇడ్లీ ప్లేట్లోకి వేసేసుకోండి. ఈ ప్లేట్లన్నింటినీ కూడా ఇడ్లీ పాత్రలో పెట్టేసి మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు కానీ లేదా 15 నిమిషాలు కానీ కుక్ చేసుకున్నారంటే మనకి వేడి వేడి హెల్దీ ఇడ్లీలు అనేవి రెడీ అయిపోతాయి. మనం ఎప్పుడు తినే ఇడ్లీలు కాకుండా ఇలా హెల్దీగా ఇడ్లీని ట్రై చేయండి. ఇప్పుడు ఇడ్లీలోకి రుచికరమైన పల్లీ చట్నీ ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎప్పుడు చేసే పల్లీ చట్నీ కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. ముందుగా కళాయి పెట్టుకుని గ్యాస్ వెలిగించుకొని ఇందులో ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఒక కప్పు వరకు పల్లీలు వేసుకొని ఈ నూనెలో దోరగా వేగనివ్వండి. మనం ఎప్పుడూ నార్మల్గా వేయించుతూ ఉంటాం కదా పల్లీలని, ఈసారి ఆయిల్ వేసి వేయించండి, రుచి అనేది చాలా బాగుంటుంది. ఇలా వేయించేసిన తర్వాత ఇవి వేగిపోయిన తర్వాత తీసి ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు అదే కళాయిలో ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇందులోనే పోపు దినుసులు వచ్చేసి ఒక 2 టీ స్పూన్లు, వీటిని లైట్గా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోనే ఒక 4 ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. ఈ ఎండుమిర్చిని కూడా దోరగా వేగే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించేయండి. ఇవి కూడా దోరగా వేగిన తర్వాత కరివేపాకు వచ్చేసి ఒక 2 రెమ్మల వరకు తీసుకొని ఇందులో వేసేయండి. ఈ కరివేపాకులో ఉన్న చిటపట్లు ఆగే వరకు కూడా ఇలా ఫ్రై చేసుకుని ఈ పోపు మొత్తం వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుందాం. మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న పల్లీలు, సరిపడా ఉప్పు, ఒక చిటికెడు పసుపు, కొంచెం జీలకర్ర, ఎల్లుల్లిపాయలు వచ్చేసి ఒక 4 రబ్బలు, వేయించుకున్న ఎండుమిర్చి కూడా వేసుకొని మూత పెట్టేసి ఇలా మిక్సీ పట్టేయండి. ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని ఇలా పచ్చళ్ళలోకి యాడ్ చేసిన తర్వాత మీకు గట్టిగా కావాలంటే గట్టిగా ఉంచుకోవచ్చు, లేదా పలుచగా కావాలంటే ఇలా ప్రిపేర్ చేసుకుని పోపు పెట్టేశారంటే మనకి ఇడ్లీలోకి కమ్మనైన చట్నీ అనేది రెడీ అయిపోతుంది. చాలా రుచిగా ఉంటుందండి. ఒకటికి రెండు లాగించేస్తారు. చట్నీని అయితే అస్సలు వదిలిపెట్టరు అనమాట, జుర్రుకొని తినేస్తారు. ఇప్పుడు మనం ఇడ్లీని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇడ్లీలు కూడా మనకి ఇలా ఉడికిపోయినాయి అనమాట. నేను ఇలా ప్లేట్లోకి తీసాను. చూడండి, చాలా మెత్తగా ఉన్నాయి. ఇడ్లీ కూడా చక్కగా కుక్ అయింది. నార్మల్ ఇడ్లీ కంటే కూడా ఈ ఇడ్లీలు హెల్దీ, అలాగే మనకి వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. మీరు మీకు ఇష్టమైన ఇడ్లీ దోశని అస్సలు మానవసరం లేదు, వెయిట్ లాస్ కూడా చక్కగా అవుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు మనం క్రిస్పీ దోశలు కూడా హెల్తీగా ఎలా వేసుకోవాలి ఏంటి అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. దోశ అంటే ఇష్టపడిన వారు ఎవరు ఉండండి, కానీ ఇంత క్రిస్పీ దోశని మీరైతే మిస్ అవ్వరనుకుంటున్నాను. చాలా క్రిస్పీగా ఉంటాయి. దోశ ఒక్కటి తిన్నారంటే 4-5 లాగించేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఈ కమ్మనైన క్రిస్పీ దోశల్లోకి కమ్మనైన టమోటా చట్నీ కూడా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. దోశ చూసారా ఎంత క్రిస్పీగా ఉందో, హెల్తీ కూడా, అలాగే వెయిట్ లాస్ అనేది చాలా తొందరగా అవుతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని మినపప్పు అంటే మినపగుళ్ళు అనమాట, ఒక కప్పు వరకు మినపగుళ్ళు, అలాగే ఒక కప్పు వరకు మినపప్పు అనేది కూడా తీసుకున్నానండి. మనం ఇడ్లీకి ఎలా అయితే తీసుకున్నామో సేమ్ క్వాంటిటీ అలాగే తీసుకుంటున్నాను నేను, కాకపోతే కొంచెం మార్పు ఉంటుంది అనమాట. ఇలా తీసుకుని ఈ రెండింటిని కూడా బాగా కలిపేసుకుని ఇందులోనే మెంతులు వచ్చి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. అలాగే ఎండుమిర్చి వచ్చేసి ఒక 4 వేసుకుని బాగా కలిపేసుకుని వాటర్ పోసుకొని ఒక 4-5 సార్లు కడిగిన తర్వాత మరలా వాటర్ పోసి నానబెట్టి పక్కన పెట్టేయండి. ఒక 8 గంటల సేపు ఈ పప్పు నానితే సరిపోతుంది. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఇందులో తెల్ల జొన్నలు వచ్చేసి 2 కప్పుల వరకు తీసుకోండి. జొన్నల్లో ప్రోటీను అలాగే ఫైబరు చాలా ఎక్కువగా ఉండడం వల్ల మనకి చాలా హెల్దీ అండి. ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. చాలామంది ఇడ్లీ దోశలు మానలేక వెయిట్ లాస్ అవ్వలేక చాలా బాధలు పడుతూ ఉంటారు. చాలా రకాల మెడిసిన్స్ అని, చాలా రకాల వెయిట్ లాస్ టిప్స్ అని చాలా వాడుతుంటారు, కానీ ఉపయోగం ఉండదు. కానీ ఈ దోశలు ఇడ్లీలు ట్రై చేయండి, చాలా ఈజీగా బరువు తగ్గుతారు. ఈ జొన్నల్ని కూడా ఒక 8 గంటల సేపు ఇలా వాటర్ పోసి నానపెట్టేయండి. 8 గంటల తర్వాత జొన్నలు అనేవి మనకి ఇలా నానిపోతాయి అన్నమాట. ఇలా నానిపోయిన జొన్నల్ని శుభ్రంగా 4 సార్లు కడిగేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పప్పు కూడా మనకి చూడండి చక్కగా ఇలా నానిపోయి పైకి తేలింది కదా. ఇప్పుడు ఈ పప్పును కూడా ఆ పొట్టు మొత్తాన్ని కూడా కడిగేసి శుభ్రంగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా కడిగిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పప్పు మొత్తాన్ని ముందు పట్టేయండి. మిక్సీ జార్లోకి వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టేయండి మెత్తగా. మనం దోశ పిండిని ఎలా అయితే పడతామో సేమ్ అలాగే మిక్సీ పట్టేయండి. పట్టిన పిండిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా తీసేసుకొని పిండి మొత్తం కూడా చూడండి ఎంత స్మూత్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని అదే మిక్సీ జార్లో మనకి జొన్నలు కూడా ఉన్నాయి కదండి, జొన్నలను కూడా మిక్సీలో వేసేసుకుని ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టేయండి. ఇప్పుడు ఇలా పట్టేసి రెండింటిని కూడా బాగా కలిపేసుకుందాం. ఇడ్లీలోకి ఇడ్లీ రవ్వ నానబెట్టి కలిపాం కదండి, కానీ ఇందులోకి ఎటువంటి రవ్వలు కానీ బియ్యం కానీ నానబెట్టి కలిపే పని ఉండదు. ఈ రెండింటిని కూడా బాగా ఇలా బీట్ చేసుకుంటూ కలిపేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ అలా వదిలేయండి. ఉదయానికల్లా చక్కగా మనకి పిండి అనేది ఇలా పులిసి పొంగుతుందనమాట. ఇలా పొంగిన పిండిలో సాల్ట్ అనేది ఎమ్మటనే వేసేయకోకుండా ఇలా పిండిని మొత్తం కూడా బాగా కలిపేయండి. వాటర్ అనేది అస్సలు యాడ్ చేసే పని లేదండి, సరిపోతుంది మనకి పిండి క్వాంటిటీ అనేది దోశకి. పిండి మొత్తాన్ని కూడా బాగా కలిపేసిన తర్వాత ఈ పిండి మొత్తంలోనూ మీరు సాల్ట్ యాడ్ చేసుకోకుండా అప్పటికప్పుడు దోశలు వేసుకోవడానికి మీకు పిండి అనేది ఎంత కావాలో అంత పిండిని కూడా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా తీసుకొని ఇందులో వరకు మాత్రమే సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని మొత్తం కూడా బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసి ఇప్పుడు దోశలు అనేవి వేయండి. అంతేనండి, చాలా ఈజీగా మనకి పిండి అనేది ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు మీకు దోశ కూడా వేసి చూపిస్తాను నేను. గ్యాస్ వెలిగించుకొని ఒక దోశ ప్యాన్ పెట్టుకుని లైట్గా కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మీకు ఉల్లిపాయ కావాలంటే ఉల్లిపాయ కూడా రుద్దొచ్చు. నార్మల్గా కూడా మనకు దోశలు ఇలా వేసేసినా వస్తాయి అన్నమాట. దోశ పిండి తీసుకొని ఒక గరిటెడు వరకు ఇలాగ దోశ ప్యాన్ పైన వేసేసుకుని మీకు ఆయిల్ కావాలి అంటే కొంచెం యాడ్ చేయండి. కానీ మనం హెల్తీగా వెయిట్ లాస్ కోసం వేసుకుంటున్నాం కాబట్టి ఆయిల్ ఇష్టం లేని వారు ఆయిల్ని స్కిప్ చేసేసి దోశలు వేసుకోవచ్చు. నాకు చాలా క్రిస్పీగా వస్తే నేనైతే లైట్గా ఆయిల్ అనేది యాడ్ చేశాను. ఇప్పుడు చూడండి, ఒకవైపు మనకి దోరగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసే పని లేదండి. మనకి ఇలా దోరగా ఒకవైపు ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ దోశని ఇలా మడత పెట్టేసి తీసి ఒక బౌల్లోకి వేసుకోండి. అంతేనండి, హెల్తీగా వెయిట్ లాస్ దోశలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. చాలా క్రిస్పీగా ఉంటాయి. నార్మల్గా మనం తినే దోశల కంటే కూడా ఈ దోశలు అనేవి చాలా రుచిగా ఉంటాయి. అస్సలు వదిలిపెట్టరు, ఒకటికి నాలుగు లాగించేస్తారు. చాలా తొందరగా కూడా బరువు అనేది తగ్గుతారు. మీరు ఎప్పుడు వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నా, హెల్తీగా తినాలి అనుకున్నా ఈ దోశలు ఇడ్లీలు ట్రై చేయండి. మీరు దోశలు ఇడ్లీలు మానేయనవసరం లేదు, కానీ ఇలా హెల్తీగా తయారు చేసి పెట్టుకున్నారంటే ఎన్ని దోశలైనా ఎన్ని ఇడ్లీలైనా తినేయచ్చు, చక్కగా వెయిట్ లాస్ అవ్వచ్చు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.